అన్న? బరి తెగించడానికి, ఆ విచ్చలవిడితనానికి, ఫ్రీ స్వేచ్ఛకి డిఫరెన్స్ ఏంటి?
అంటే విచ్చలవిడితనానికి ఒక చిన్న వెంట్రుక వాసి తేడా ఉందన్నమాట.
ఓకే.
ఎగ్జాంపుల్, భారత్కి పాకిస్తాను ఈ మధ్యన ఒక లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కడుగు అటేస్తే పాకిస్తాన్లో ఉన్నట్టు.
హ్మ్.
అట్లా స్వేచ్ఛను అర్థం చేసుకోకుండా నువ్వు ఏదైనా చేస్తే అది హఠాత్తుగా విచ్చలవిడితనం అయిపోయే ప్రమాదం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వేచ్ఛ నిర్వచనం తెలుసుకోవాలి.
ఏంటిది స్వేచ్ఛ నిర్వచనం?
స్వేచ్ఛ అంటేనే కండిషనల్ అని, స్వేచ్ఛ అంటేనే ఒక బౌండరీ లోపట నువ్వు ఎస్టాబ్లిష్ అయ్యేదని, స్వేచ్ఛ అంటేనే కొన్ని నియమాల మధ్యన ఒరిజినేట్ అయ్యేదని. ఉత్త స్వేచ్ఛ ఉండదు. మనకి కాన్స్టిట్యూషన్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే అడ్డగోలుగా మాట్లాడమని కాదు, freedom of speech with reasonable restrictions అని చెప్తారు.
హ్మ్.
It is clearly mention in directive principles.
అయితే ప్రపంచంలో
So your freedom is not absolute, not absolute అని చెప్పింది సుప్రీంకోర్టు.
అయితే ప్రపంచంలో ఉన్నప్పుడు ఫ్రీడమ్ అంటే బౌండరీస్‌తో ఉన్నది.
ఈవెన్ నీ ఇంట్లో కూడా నువ్వు స్వేచ్ఛగా ఉండాలంటే నీ బౌండరీ నీకు తెలియాలి. ఉదాహరణకి ఈ పార్క్లో స్వేచ్ఛగా తిరగండి, స్వేచ్ఛగా పనిచేసుకోండి అని ఒకటి చెప్పాడు.
హ్మ్.
దాని అర్థం స్వేచ్ఛగా మొక్కలు పీకమని కాదు, మొక్కలు తొక్కుంటూ పోమని కాదు, ఈ పార్కు బయట ఉన్న చెట్లకు నీళ్లు పోయమని కాదు. అది వేరే పార్కు, వేరే వాళ్ళది. అది
స్వేచ్ఛ అంటే ఏమైనా చేసుకోవడం కదా!
ఏమైనా చేసుకోవడం కానే కాదు. అసలు నీకు ఇచ్చిన బౌండరీలో సమర్థవంతంగా దాన్ని ఉపయోగించుకోవడం.
హ్మ్. నువ్వు బౌండరీ ఉన్నప్పుడు స్వేచ్ఛ అని ఎందుకంటాను?
స్వేచ్ఛ చాలా ఉండదు. ఇప్పుడు ఈ క్షణం ఈ చుట్టుపక్కల పార్క్ అనే బౌండరీని గుర్తిస్తున్నాం కాబట్టి నువ్వు స్వేచ్ఛగా రకరకాల పనులు చేసుకోగలుగుతున్నావు.
హ్మ్.
నిన్ను మీ ఇంట్లో స్వేచ్ఛగా ఉ మా ఇంట్లో స్వేచ్ఛగా ఉండండి అంటే బౌండరీని గుర్తించని చెప్తున్నారు. సో స్వేచ్ఛ అనేది విచ్చలవిడితనం కాదు. విచ్చలవిడితనం ఎప్పుడు నీకు ఇచ్చిన స్వేచ్ఛని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు, నీ బౌండరీని నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లే,
హ్మ్.
You are crossing the limit అంటాం కదా. ఏ స్వేచ్ఛ ఇస్తే ఎక్కువ చేస్తున్నావు అంటే సంకనెక్కడం వరకు స్వేచ్ఛ అనుకో, మమ్మీ డాడీ ఇచ్చారు, నెత్తినెక్కి కూర్చో,
హ్మ్. హ్మ్.
చేయకండి స్వేచ్ఛ, స్వేచ్ఛలో అదే చేత్తో చెంపలు విసుకకు. ఇప్పుడు ఇదేమో స్వేచ్ఛ ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చుందాం,
హ్మ్.
స్వేచ్ఛ అప్పుడు రిలవెంట్ కాదు. స్వేచ్ఛకి శరీర ధర్మానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. నువ్వు స్వేచ్ఛను అనుభవించాలంటే శరీరం కావాలి.
ఎలా? హ్మ్.
ఇప్పుడు స్వేచ్ఛగా ఉండి ఇక్కడ అంటే దాని అర్థం యూజ్ the body, limitations బాడీకే ఉన్నాయి.
హ్మ్.
సో ఆ బాడీకి బౌండరీని పరిచయం చేయి, దాని లోపట నీ మనసును ఉపయోగించి ఏమైనా చేసుకో. ఎగ్జాంపుల్, ఫిజికల్గా ఈ రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకు, స్వేచ్ఛను అనుభవించు. మానసికంగా నువ్వు అవతార కథ రాసుకో అక్కడ.
ఇప్పుడు భారతదేశం మన మాతృభూమి, ఇక్కడ స్వేచ్ఛ వాయువులు పీల్చుకో అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
Don't cross line of control. Line of control దాటేది ఎవరు? బాడీని. మనసుతో దాటుతావా?
హుహు.
ఇక్కడ కూర్చొని కూడా నువ్వు తాజ్మహల్ విజిట్ చేయొచ్చు, తాజ్మహల్ గురించి ఆలోచించవచ్చు.
హ్మ్.
కానీ ఫిజికల్ రియాలిటీకి స్వేచ్ఛకి ఒక దగ్గర సంబంధం ఉంది. ఇది నా ప్యూర్ నా అనాలిసిస్. నేను స్వేచ్ఛను అర్థం చేసుకున్నా అంటే my body also understood అని. అది లిబరేషన్కి బాడీతో సంబంధం లేదు.
హ్మ్.
లిబరేషన్ అనేది పూర్తిగా మనస్సులో నాది అన్న భావన ఏదీ లేకుండా నీ మనస్సు ఫ్రీ అయిపోయింది. మనసులో ఉన్న అన్ని బంధాలు తెగిపోయినాయి అనుకో, అప్పుడు నువ్వు జైల్లో ఉన్న ముక్తిలో ఉండొచ్చు, కానీ నువ్వు స్వేచ్ఛలో లేవు. ఎట్లా ఉందంటే ఒక జ్ఞాని చెప్పే మాట ఇట్లా ఉంటుంది, ఇక్కడ నాకు స్వేచ్ఛ లేదు, చాలా రూల్స్ ఉన్నాయి, బట్ నేను పూర్తి ముక్తిలో ఉన్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
ముక్తిలో ఉన్నవాడికి స్వేచ్ఛ ఉన్నా లేకపోయినా వాడు పెద్ద ఫరక్ పడదు. Because his mind. ఇప్పుడు స్వేచ్ఛ ఇప్పుడు నిన్ను ఎవడో ఇక్కడ బంధించాడు, అప్పుడు బాడీ కంటే ఎక్కువ మైండ్ ఆందోళన చెందుతుందా లేదా?
అవును.
ఇప్పుడు ఆ మైండ్ని రిలాక్స్ చేయాలంటే ఏం చేయాలి? ఆ డోర్ ఓపెన్ చేయాలి, అప్పుడు మైండ్ ఫ్రీ అయిపోతుంది.
హ్మ్.
ఇంకా మైండ్ బాడీ బయటకు వెళ్ళదే లేదే, జస్ట్ డోర్ ఓపెన్ చేయగానే మైండ్ ఫ్రీ అయిపోయింది.
హ్మ్. అవును.
అంటే నన్ను ఎవ్వరూ బంధించడం లేదు, నా థాట్ని ఎవరు బంధించడం లేదు అని తెలుసుకున్నప్పుడు స్వేచ్ఛ ఒరిజినేట్ అవుతుంది. Yet it has reasonable restrictions. మీ ఇల్లే అనుకోండి సార్, భలేవారే అనగానే బెడ్ మీద ఎక్కి పిచ్చి పనులు చేయకు, అవునా కాదా?
అలాంటప్పుడు అది మరి స్వేచ్ఛ ఎలా ఉంటది?
స్వేచ్ఛ డెఫినేషన్ అది. నువ్వు స్వేచ్ఛగా ఉండడం అంటేనే బౌండరీని గుర్తించడం మర్చిపోవద్దు. ఇంకా
ఓకే. ప్రపంచంలో ఉన్నాం కాబట్టి అలా ప్రకృతిలో ఉంటే ఉంటదా?
అసలు ఈ డెఫినేషన్సే ఉండవు, ఎందుకంటే అక్కడ లా లేదు కదా.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఒక కుక్క వేరే ఊరు వెళ్ళినా కుక్కలు ఎవరు పట్టుకోరు. ఎగ్జాంపుల్ లైన్ ఆఫ్ కంట్రోల్ కుక్క దాటింది అనుకో, కేసు అవుతుంది అరే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఒక పిట్ట దాటుతుంది లైన్ ఆఫ్ కంట్రోల్. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న పక్షులకి భారతదేశం ఉందా అసలు?
అంటే మనం ప్ర భూముంది.
జస్ట్ ఆకాశం ఉంది, ఆకాశానికి గీతలే లేవు.
హ్మ్.
అది నిజమైన స్వేచ్ఛని ఇన్ it's true sense అనుభవిస్తుంది. అది అబ్సల్యూట్ ఫ్రీడమ్.
హ్మ్.
అది అది ఎక్కడన్నా రెట్టేస్తుంది, ఒక ఇంటి మీద నుంచి ఒక ఇంటికి దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఇప్పుడు కోతి ఉంది, దానికి ఒక సొంత ఇల్లే లేదు, కానీ అన్ని ఇళ్ళు దానివే చూడు.
హ్మ్. అవును.
అది ఎక్కడన్నా పోయి ఏమన్నా చేస్తుంది. ఎగ్జాక్ట్లీ అది మనిషి చేసినప్పుడు మనం ఒప్పుకోలేము, పోలీస్ కేసులు అయితే.
హ్మ్.
మా మిద్దె మీదకి వెళ్ళి రాత్రి ఎక్కడ దుంకిండు, దుంకి కిటికీలకి వెళ్ళి తొంగి చూసిండు, కిచెన్లోకి పోయి పండు తిన్నాడు, ఇవన్నీ కేసులు అవుతాయి. అది కోతి చేస్తే పిచ్చిది తెలియక చేసిన అనుకుంటుంది కోతి కాబట్టి. ఎందుకంటే వాడికి తెలియదు, they don't know the law, they are oblivious to the society rules అన్నట్టు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అందుకని స్వేచ్ఛగా ఉండడం అంటే దాని అర్థం ఏది పడితే చేస్తావని కాదు, నీకు ఇచ్చిన పరిధిలో ఎంత ఎఫెక్టివ్గా చేస్తావు అన్నది నీ యొక్క ఇంటెలిజెన్స్.
ఓకే.
ఎగ్జాంపుల్, నీకు పది సెంట్ల భూమి ఇచ్చారు. ఇప్పుడు నువ్వు నాకు వంద ఎకరాల భూమి ఇచ్చింటే బాగుంది బాధపడుతూ కూర్చునే బదులు you understood, okay నాకు ఇంతే కదండి, ఓకే రైట్, ఈ పది సెంట్ల భూమిలో నేను ఏమైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకో. ఆ పది సెంట్ల భూమిని వాడు నందనవనం చేశాడు అనుకో, అటు పూలు పెట్టాడు, ఇటు తామర తామర తొట్టి పెట్టాడు, అటు పక్క పళ్ళ తోట పెట్టాడు, తర్వాత బర్డ్ ఫీడర్ పెట్టాడు. ఒక సంవత్సరం తిరిగేలోపు it became very beautiful.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో ప్లేస్ ఉన్నా అది అట్రాక్ట్ చేస్తుంది. స్వేచ్ఛని అంటే రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ని అర్థం చేసుకుని బౌండరీకి రెస్పెక్ట్ ఇచ్చి ఎప్పుడైతే నువ్వు దాన్ని సమర్థవంతంగా వాడతావో it becomes magical. బా తనకున్న పరిధిలో ఎంత బాగా చేశాడే అసలు. ఆ బౌండరీ తీసేస్తే పార్క్ ఉండదు.
హ్మ్.
నువ్వు జస్ట్ ఈ బౌండరీ గుల్లగొట్టు, నీకు ఈ అందమంతా పోతుంది. అందుకే మనిషి బౌండరీ క్రియేట్ చేస్తాడు, బౌండరీలో స్వేచ్ఛగా ఉండాలనుకుంటాడు. బౌండరీ తీసేస్తే నీ మైండ్కి అర్థం కాదు అసలు ఏం చేయాలి నేను, ఎంతవరకు ఇప్పుడు ఎంతవరకు నీళ్లు పోస్తావు చెప్పు. జస్ట్ బౌండరీ తీసేస్తే ఇంక మొత్తం నీళ్లు పోసుకుంటూ పోవాలి, నువ్వు పుప్పాలు కూడా దాటి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇందులో స్వేచ్ఛగా నీళ్లు పోస్తున్నావు, there is no doubt about it. కానీ ఖచ్చితంగా నీ బౌండరీని గుర్తిస్తున్నావు. స్వేచ్ఛలో నాది ఉంది, నీది ఉంది, గుర్తుపెట్టుకో. ముక్తిలో అసలు నీవు లేవు, తద్వారా నేను కూడా లేను. జీవన్ముక్తి అంటే మానసికంగా you are free now. ఇప్పుడు స్వేచ్ఛ అంటే ఏంది? నువ్వు అటు పోవాలి, ఇటు పోవాలి, అది చేయాలి, ఇది చేయాలని కదా. అసలు అదంతా పడిపోయిన తర్వాత ఉన్న చోట హాయిగా ఉంటావు అంతే.
జీవన్ముక్తికి డెఫినేషన్ ఏంటి?
నీ మనసులో నా అని ఏవైతే తగిలించినవో అవన్నీ డిసపియర్ అయిపోయినాయి. ఇప్పుడు మొక్క నాటుతావు కదా, ఇది నా మొక్క అంటే బంధం. జస్ట్ నువ్వు భూమిలో మొక్క నాటుతున్నావు, ఇది ప్రకృతిది ఇది అనుకున్నావా, జీవన్ముక్తి. సో నువ్వు జైల్లో బంధించిన జీవన్ముక్తి స్థితి ఉంది, కానీ స్వేచ్ఛ లేదు.
హ్మ్.
స్వేచ్ఛ అంటే నథింగ్ బట్ బౌండరీనే. నేను అతను స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నాడు జైలు నుంచి బయటికి, ఆడ వాయువులు లేవా? ఇంతకంటే మంచి వాయువు ఉండొచ్చు పార్క్ గిర్కుండి. బట్ ఎట్ నీ మైండ్లో ఈ థాట్ ఉంది, నన్ను ఎవరో బంధించారు కదా. అదే జైల్లో పనిచేస్తున్న జైలర్కి ఆ థాట్ ఉండదు.
అవును.
ఇద్దరు సేమ్ ప్రెమిసెస్లో ఉన్నా ఒకడు బందీ అయిన భావన కలిగి ఉంటాడు, ఒకడు నేను స్వేచ్ఛలో హాయిగా ఆడుతూ పాడుతున్నా. అయినప్పటికీ జైలర్కి బౌండరీ ఉంది, అక్కడ ఉన్న ఖైదీకి బౌండరీ ఉంది.
హ్మ్.
So understand the boundary to live beautifully, harmoniously. సంగీతం అంటే తెలుసా? మోహన రాగం ఉంది, స సరి గ ప ద స, ఇది బౌండరీ.
హ్మ్.
అందులో నువ్వు నీ అని వేయడానికి లేదు, మా వేయడానికి లేదు. చిన్న చిన్న నేను రీ వేస్తాను, నాకు ఫ్రీడమ్ ఉంది, అట్లా కుదరదు. సో మోహనరాగం యొక్క ఆ బౌండరీని ఇప్పుడు ఐదు గుంజలు పాతావు సరిగా పదస, దీంట్లో ఎంతన్నా నువ్వు పాడుకో.
హ్మ్.
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా. ఒక వ్యక్తిని బంధించారంట, జెన్ స్టోరీ. ఇప్పుడు అతను స్వేచ్ఛ కోసం పరితపించాడు. ఎప్పుడు బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి అని ఆరాట పడుతున్నాడు.
హ్మ్.
ఉంటుంది కదా ఆరాటం. హఠాత్తుగా తనకు రియలైజేషన్ వచ్చింది.
హ్మ్.
ఆల్రెడీ ఉన్న ప్లేస్ చాలా ఉంది, దీంట్లో ఏదైనా చేద్దాం అనుకున్నాడు.
హ్మ్.
ఉన్న ప్లేస్లో చాలా చేశాడు. జస్ట్ కథ కాబట్టి మొక్కలు పెంచాడు, కథ అయిపోయింది, మంచి అడవి ఎస్టాబ్లిష్ అయింది, పళ్ళు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు తను ఎవరైతే బంధించారో వాళ్ళు ఏం చేశారు, డోర్ ఓపెన్ చేశారు, గోడలు గులగొట్టారు. అప్పుడు అతను చెప్పాడంట, రండి సార్ రండి, అయిపోయింది మీ టైం, మీరు వచ్చేసి వచ్చానంట. నేను రాను నేను అన్నాడు.
హ్మ్.
మీరు గోడలు ఉన్నారా గోడలు లేకపోయినారా, I'm done with, అంటే ఇక్కడ బాగుంది నాకు అన్నాడు. ఇప్పుడు రమణ మహర్షి అరుణాచలంలో తన్ను తాను బంధించుకోలే, అక్కడ ఉండిపోయింది అంతే.
హ్మ్.
తేడా ఉంది కదా రెండింటికి.
ఉంది.
నువ్వు వాళ్ళ ఫాదర్ చెప్పాడు, నువ్వు అరుణాచలంలో ఉండాలి, ఊరు దాటావా కాళ్ళు ఇరుగుతాయి. ఇప్పుడు వాడి మానసిక స్థితికి ఎవడు రమ్మన్నారు, నేను అమెరికా రమ్మని నేను రానండి, నాకు అరుణాచలం బాగుంది అనడానికి తేడా లేదు. అది జీవన్ముక్తి. యువర్ నువ్వు ఫ్రీ అయిపోయినావు, అసలు నువ్వు ఆలోచించడం లేదు ఎటో పోవాలని, ఏదో చేయాలని, నీకు ఉన్న దాంట్లో ఏదో చేస్తున్నావు.
హ్మ్.
క్వైట్ ఎక్స్ట్రాడినరీ స్టేట్ అది. అర్థం చేసుకుంటే అదృష్టం, అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అదొక అదృష్టం. ఎట చూసుకున్నా అదృష్టమే. మా ఫ్రెండ్ అనేవాడు, అదృష్టం గజ్జి పట్టుకున్నట్టు పట్టుకుంది నాకు అని. తెలుసుగా గజ్జి అంటే ఏందో, దాని స్పెషాలిటీ తెలిసి ఇక్కడ వచ్చింది అనుకో మొత్తం బాడీ అంతా పాకుతుంది. అట్లా అదృష్టం రకరకాలుగా పాకింది అనమాట. ఎటు కొంటే అటు బంగారం అయింది, ఎటు ఏ ఏ పనికిరాని ప్లాట్ కూడా నాకు సేల్ అయింది.
సో ఇప్పుడు మనం ఈ- ఈ పార్క్లో స్వేచ్ఛగా ఉన్నాం,
అంటే హ్మ్. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నాం కాబట్టి దీనికి ఒక లా ఉంది కాబట్టి లా ప్రకారం బౌండరీస్ ఉన్నాయి.
అందుకే దానికి స్వేచ్ఛ. అందుకే మనం ఫ్రీడమ్ స్ట్రగుల్ అని అన్నాం. అప్పుడు భారతీయులు ఫ్రీగానే ఉన్నారు కదా.
హ్మ్.
ఆలోచన బందీ అయింది. వీడెవడా మన దేశంలో ఉండటానికి ఆ థాట్ ఎప్పుడైతే వాళ్ళు బట్టలు చదువుకుని పోయారు, భారతదేశం అట్లే ఉంది, నథింగ్ చేంజ్, థాట్ వెళ్ళిపోయి.
హ్మ్. థాట్ అంటే రూల్ చేసేవాళ్ళు కూడా లేరు కాబట్టి అప్పుడు థాట్.
ఒక కామన్ మ్యాన్ లైఫ్ ఏమైనా మారిందా? అట్లే ఉంది. ఇంకా నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, మా కాలేజ్ అవుతున్నా అప్పటికి ఆయన వయసు తొంభై ఐదు సంవత్సరాలు, చెప్పులు కుట్టేవాడు.
హ్మ్. హ్మ్.
ఎవరికి చెప్తే ఎవరికి చెప్పకు, మళ్ళీ తిడతారు మా మనవాళ్ళు కింద వాళ్ళు చూస్తే అంటే. చెప్పు తాత అంటే, బ్రిటిష్ వాళ్ళదే బాగుండే గవర్నమెంట్ అన్నాడు. వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టలే, ఈ కొడుకులు ఇబ్బంది పెడుతున్నాను అని బాధపడ్డాడు. ఆ చెట్టు కాడ కూర్చుంటే ఈడ కూర్చోవద్దు అంటాడు, ఆడ కూర్చుంటే ఆడ కూర్చోవద్దు అంటాడు. క్లియర్ ఉన్నారు వాళ్ళు మన వాళ్ళకంటే అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ తాత సత్యం చెప్పాడు అట్లా. సో ఇప్పుడు నేను ఒక చిన్న ఫైనల్ నిర్వచనం ఇస్తా. ఈ పార్క్లో నేను స్వేచ్ఛగా ఉన్నాను, ఈ బౌండరీని అర్థం చేసుకొని. ఎట్ the same time జీవన్ముక్తిలో కూడా ఉన్నాను, పార్క్తో సంబంధం లేదు దానికి.
హ్మ్.
మనసులో ఎవరి గురించి చింత లేదు, పరచింతన లేదు, నువ్వు నేనన్న భేదం లేదు, ఏది ఉంటే అది అనుభవిస్తావు. ఇప్పుడు ఈ బౌండరీ తీసేసినా ఇక్కడ బాగానే ఉంది నాకు, బౌండరీ ఉన్నా ఇక్కడ బాగానే ఉంది. అందుకే ఉన్న చోట ఉండిపోవడం అన్నది జరగాలంటే మనసు కుదుట పడితే ఇక బౌండరీతో కూడా పనిలే. ఎగ్జాంపుల్, ఈ ప్యాలెస్ అంతా తిరగనంటే ఎక్కడ తిరగను, ఈ కుర్చీలో కూర్చుంటే అక్కడ పడుకుంటా అంతే చాలే.
హ్మ్.
ఇప్పుడు మాట వరుసకి ప్యాలెస్ ఉంది అంతే. In reality palace does not exist for him.
హ్మ్.
అతను గుర్తించడమే లేదు. ఉదా- ఉదాహరణకి ఇదంతా గోడలు ఎక్స్టెండ్ చేస్తున్నామండి, ఎక్కడి వరకు? ఆ మెహర్ బాబా గుహ వరకు. మీరు అంతా పెట్టుకోండి అంటే నేను చెప్తే తెలుసా, నువ్వు ఎంత ఎక్స్టెండ్ చేసుకో, దీని బౌండరీ అమెరికా అవతల పెట్టుకో, నేను ఇంతే నాటుతా. నా- నా- అంటే నా స్థితి అంతే, అంతకంటే చేయలేను నేను.
హ్మ్. ఎంత సాధ్యం అంత.
అట్లా మీరు వద్దన్నారు అనుకో, ఇదే పని ఇంకెక్కడన్నా చేస్తా పోయి అట్లా.
అంటే ఇప్పుడు ఆ బౌండరీ దాటితే విచ్చలవిడితనం.
ఆ ఆ గీత దాటకూడదు, అది నీవు ఎరుక వల్లనే జరుగుతుంది.
బౌండరీ ఆ గీత దాటి.
ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా మనకు చెప్పారా? చాలాసార్లు మనం అనుకున్నాం అది చేయకూడదు ఇక్కడ అని. ఎందుకు? అది ఎన్క్రోచ్మెంట్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఇది ఉంది, నువ్వు పాతి నువ్వు ఒక ప- మంచాలు గించాలు కట్టుకోవద్దు ఇక్కడ. అరే మొక్కలు నాటింది అట్లనే చిన్న వేసుకున్నా, ఆ తర్వాత తీసుకొచ్చి మూలకు ఒక ఆ, పిల్లర్లు గిల్లర్లు వేసి రూమ్ వేసుకోవద్దు.
హ్మ్.
ఏమైంది సార్ గుంత తీసి మొక్క నాటింది అంటే గుంత తీసి పిల్లర్ వేస్తున్నా ఏముంది, రెండు ఒకటి అనడానికి లేదు.
అర్థమైంది కదా?
హ్మ్.
అది మర్చిపోతే చాలామంది అక్కడనే గొడవలు అవుతాయి. ఫ్రీడమ్ ఇస్తే ఎక్కువ చేస్తున్నావు అంటారు. ఏం సార్ బాగున్నారా, ఫ్రీడమ్.
హ్మ్.
ఏం సార్ బాగున్నావా అన్నావు అనుకో, ఏంది తిన కొడుతున్నావు అంటారు కదా.
హ్మ్.
అరే ఇది కొట్టింది నా చెయ్యే, ఇది కొట్టింది నా చెయ్యే కాక ఏముంది అట్లా అన్నీ లేదు.
హ్మ్.
ఉదాహరణకి ఎవరో వచ్చారు అమ్మాయి, హగ్ చేసుకో, ఫ్రీడమ్ అంటే తిప్పి రౌండ్ తిప్పామనుకో, ఏ ఏ ఏ ఏం చేస్తావు, దాటింది క్రాస్, గీత దాటాడు.
హ్మ్.
సో నియంత్రణ లోపట, స్వీయ నియంత్రణలో నువ్వు స్వేచ్ఛను చాలా బాగా అనుభవి అనుభవించవచ్చు. అంటే ప్రపంచంలో పడుకోవడానికి అనంతమైన ప్లేస్ ఉంది. You confine yourself to a bed, that is freedom. అందరి బెడ్ల మీదకి ఎక్కలేవు నువ్వు.
హ్మ్.
నీ బెడ్ నువ్వు గుర్తించినావు, దాని బౌండరీ గుర్తించినావు, జీవితకాలం అంతే. అసలు మనిషి ఎక్కువసేపు ఉండేది ప్రపంచంలోనో శాన్ ఫ్రాన్సిస్కోలోనో ఎక్కడో కాదు, బెడ్ మీదే. మనిషి యొక్క నిజ నివాసం తన పరుపే. పరుపు మీదే పుడతాడు, పరుపు మీదే పిచ్చి పనులు చేస్తాడు, పరుపు మీదే చివరికి ఒంటరిగా ఉంటాడు. ఆ పరుపు చుట్టలను వేసి ఊరవతల చేస్తాడు. మన వెంకటేష్
విచ్చలవిడితనం ఇంగ్లీష్‌లో ఏమంటారు?
విచ్చలవిడితనాన్ని ఇంగ్లీష్లోనా రకరకాల పదాలు ఉన్నాయి, ఎగ్జాక్ట్ చెప్పలేదు. వైల్డ్ అనొచ్చు,
వైల్డ్.
లేకపోతే అన్న అంటే వైల్డ్ అంటే దానికి తెలియదని, వైల్డ్ ఎనిమల్ అంటే దాని ప్రవర్తన మనకు తెలియదు కాబట్టి వైల్డ్ అన్నారు.
వైల్డ్ అంటే క్రూరం కాదా? క్రూరంగా. ఓకే.
ఇప్పుడు మన ఊర్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు రీసెంట్గా, అతను కూడా వైల్డ్ ఎనిమలే.
హ్మ్. హ్మ్.
Nobody knows how he behaves. అట్లా సరేనా మరి?
ఓకే.